పారిజాతం మీద జ్యోత్స్నని నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసా అని అంటే, ఏం చేస్తున్నానో తెలియడానికి ఏం లేదు గ్రాని, నేను దీపని భావని వేరు చేయడమే నా లక్ష్యం. నేను ఏది చేసినా వాళ్ళిద్దరిని వేరు చేయడమే. ఇప్పుడు ఇప్పుడు చేస్తుంది కూడా వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచడానికే అని అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న స్వప్న వాళ్ళ అమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక భావని దీపని వేరు చేయడానికి నేను ఏదైనా చేస్తాను, ఆ విషయం నీకు తెలుసు కదా అని అనేసరికి ఇక పారిజాతం అయితే ఇదేంటిది మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఈ విషయాన్ని ఎలా అయినా నేను దీపక్ చెప్పాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది. స్వప్న వాళ్ళ అమ్మ ఈ విషయాన్ని దీపక్ చెప్పి జ్యోత్స్న సంగతి తేలుస్తాను అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఎలా అయినా సరే భావని దీపని వేరు చేస్తాను, వేరు చేసేసి నేను దీపని ఇక్కడ ఈ ప్రపంచంలో లేకుండా చేస్తాను, అదే నా మెయిన్ లక్ష్యం. ఈ లక్ష్యంలో దూరాక మరి మధ్య బయటికి రావడానికి అవ్వదు గ్రాని అని అనేసరికి పారిజాతం అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇది కానీ ఎవరికైనా తెలిస్తే పరిస్థితి ఏంటి అని పారిజాతం అడిగేసరికి, ఈలోపు ఈ విషయం ఎవరికైనా తెలిస్తే అసలు తెలిసిన వ్యక్తికే ప్రాణాలు ఉండవు కదా, ఆ దీప అనే వ్యక్తే ఇంట్లో ప్రాణాలు లేకుండా భూమి మీద లేకుండా చేస్తాను, అప్పటికి ఉండదు కూడా అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. అలా అనేసరికి పారిజాతం అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఎలా మాట్లాడుతుంది, మొన్న నాకు ఇది ఇన్ని చేస్తున్నా నాకు తెలియకుండా ఎలా ఉంది అని చెప్పేసి అయితే పారిజాతం కొంచెం భయపడుతూ ఉంటుంది. జ్యోత్స్న జ్యోత్స్న ఆడిన మాటలకైతే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పారిజాతం అయితే ఇలా పారిజాతం వైపు అయితే ఎందుకు గ్రాని నువ్వు ఇదేమీ తెలియనట్లుగా ఏం తెలియనట్లుగానే ఉండు అని అనేసరికి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది పారిజాతం.